ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 3వ అధ్యాయం కర్మయోగం 30వ శ్లోకం నుండి. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుద్ధస్వ విగత జ్వరాః. అందుచే ఓ అర్జున, నన్ను గూర్చిన పరిపూర్ణ జ్ఞానముతో లాభాపేక్ష మరియు మమత్వము లేకుండా నీ కర్మలన్నింటినీ నాకు సమర్పించి అలసత్వమును వీడి యుద్ధము చేయము. ఈ శ్లోకము భగవద్గీత ఉద్దేశమును స్పష్టంగా తెలుపుతుంది. సైనిక క్రమశిక్షణలో వలె మానవుడు తన విద్యుక్త ధర్మములను నిర్వర్తించుటలో పూర్తిగా కృష్ణ చైతన్యవంతుడై ఉండవలెనని భగవంతుడు బోధిస్తున్నాడు. అట్టి ఆదేశము పరిస్థితిని జటిలము చేసినప్పటికీ శ్రీకృష్ణునిపై ఆధారపడియే కర్మలను నిర్వర్తించవలెను. ఎందుకంటే అదే జీవుని సహజ నిజస్థితి. భగవానుని ఆదేశాలకు లోబడి ఉండుటయే జీవుని సహజ నిజస్థితి. కనుక భగవంతుని సహకారము లేకుండా జీవుడు స్వయముగా సుఖమును పొందలేడు. కనుకనే సైన్యాధ్యక్షునికి వలె అర్జునుని యుద్ధము చేయమని శ్రీకృష్ణుడు ఆదేశిస్తూ ఉన్నాడు. భగవానుని సంకల్పం కొరకై మానవుడు సర్వమును త్యజించుటయే కాకుండా విద్యుక్త ధర్మమును కూడా ఎటువంటి యాజమానిత్వము మమకారము లేకుండా నిర్వర్తించవలెను. అర్జునుడు భగవంతుని ఆదేశమును గూర్చి చింతించనవసరం లేదు. అతని ఆదేశమును అమలుపరచుటయే అతని కర్తవ్యం. శ్రీకృష్ణ భగవానుడే సర్వాత్మలకు ఆత్మ అయినవాడు కనుక వ్యక్తిగత భావన ఏమాత్రం లేకుండా, అనగా పూర్తి కృష్ణ చైతన్యవంతుడై పరమపురుషునిపై పూర్తిగా ఆధారపడిన వాడే ఆధ్యాత్మ చేతస్కుడుగా పిలువబడతాడు. నిరాశిహి అనగా కర్మ ఫలములను ఆశింపక యజమాని ఆదేశానుసారం వర్తించువాడు. ధనమును లెక్కించు గుమాస్తా తన యజమాని కొరకు లక్షలాది రూపాయలను లెక్కించినను అతడు అందులోని ఒక్క పైసా కూడా యజమానిత్వమును చూపడు. అదేవిధంగా ఈ జగత్తులో ఏది కూడా ఏ ఒక్క వ్యక్తికి చెందినది కాదని, సమస్తము భగవంతునికే చెందినదని ప్రతి ఒక్కరును గుర్తించవలెను. ఇదే మయి అను పదమునకు నిజమైన అర్థము. మానవుడు అట్టి కృష్ణ చైతన్యముతో నడుచుకునినప్పుడు నిజముగా దేనిపైనను ఆధిపత్యమును వహింపడు. ఈ భావనే నిర్మమత్వము, అంటే ఏది నాది కాదుగా పిలువబడుతుంది. దేహ సంబంధముల చేత బంధువులనే భావముతో అట్టి కఠినమైన నియమమును పాటించుటకు ఏదైనా విముఖత కలిగినచో దానిని వెంటనే త్యజించవలెను. అట్లు చేసినచో మానవుడు విగత జ్వరుడు కాగలడు. విగత జ్వరుడు అంటే ఆలసత్వము లేనివాడు అని అర్థం. ప్రతి మానవుడు తన గుణము మరియు స్థితిని అనుసరించి ప్రత్యేక కర్మలను చేయవలసి ఉంటుంది. పైన వివరించబడినట్లు అతడు అట్టి కర్మలన్నింటినీ కృష్ణ చైతన్య భావనతో నిర్వర్తించవలెను. అదే మానవునికి ముక్తి మార్గము వైపునకు నడిపించగలదు. ఏమే మతమిదం నిత్యమనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతో ముచ్యంతే తేపి కర్మభి. నా ఆదేశాలను అనుసరించి తమ కర్మలను నెరవేరుస్తూ శ్రద్ధతో ఈ ఆదేశమును అసూయరహితులై అనుసరించువారు కామ్యకర్మ బంధముల నుండి విముక్తులవుతారు. శ్రీకృష్ణ భగవానుని ఆదేశములే సమస్త వైదిక విజ్ఞాన సారము. కనుక ఎట్టి వాదములకు తావు లేకుండా సంపూర్ణ శాశ్వత సత్యమై ఉండెను. వేదములు శాశ్వతములైనట్లుగానే ఈ కృష్ణ చైతన్యంలోని సత్యము కూడా శాశ్వతమైనది. కనుకనే మానవుడు శ్రీకృష్ణ భగవానుని పట్ల అసూయను వీడి అతని ఆదేశాలలో దృఢ విశ్వాసమును పొందవలెను. శ్రీకృష్ణుని పట్ల శ్రద్ధాభక్తులు లేకుండా భగవద్గీతపై వ్యాఖ్యానాలు రచించు తత్వవేత్తలెందరో ఉన్నారు. అట్టి వారెన్నడూనూ కామ్యకర్మ బంధముల నుండి విముక్తిని సాధించలేరు. కానీ భగవానుని శాశ్వతోపదేశముల పట్ల దృఢ విశ్వాసమును కలిగిన సామాన్య వ్యక్తి అట్టి ఆదేశములను నెరవేర్చలేకున్నను కర్మసూత్ర బంధము నుండి విముక్తిని పొందగలడు. మానవుడు కృష్ణ చైతన్యపు ఆరంభ దశలో భగవానుని ఆదేశములను పూర్తిగా నెరవేర్చలేకపోవచ్చును. కానీ ఆ సిద్ధాంతం పట్ల ఎట్టి ద్వేషము లేకుండా నిరాశ మరియు అపజయములను భయమును వీడి మానవుడు హృదయపూర్వకంగా కర్మను నిర్వర్తించినచో తప్పక శుద్ధ కృష్ణ చైతన్య స్థితికి ఉద్ధరించబడతాడు. ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. కానీ అసూయతో ఈ ఆదేశములను నిర్లక్ష్యపరిచి అనుసరింపని వారు సర్వజ్ఞానహీనులగును, మూఢులగును, పరిపూర్ణత్వమును పొందు యత్నములలో పూర్తిగా నష్టపడిన వారగును భావింపబడుదురు. కృష్ణ చైతన్యవంతుడు కాలేకపోవుటలో గల దోషము ఇక్కడ స్పష్టముగా చెప్పబడుతుంది. ఉన్నతాధికారి ఆదేశాల పట్ల చూపే అవిధేయతకు శిక్ష విధించబడినట్లుగానే దేవాది దేవుడైన శ్రీకృష్ణుని ఆదేశం పట్ల అవిధేయతకు కూడా తప్పక శిక్ష విధించబడుతుంది. అట్టి అవిధేయుడైన వ్యక్తి ఎంతటి గొప్పవాడైనను శూన్య హృదయము చేత తన ఆత్మ పరబ్రహ్మము దేవాది దేవునికి సంబంధించి జ్ఞానరహితుడై ఉండును. కనుకనే అతడు జీవిత పరిపూర్ణత్వమును సాధించుటకు అవకాశమే ఉండదు. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి. ప్రతి ఒక్కడు త్రిగుణముల నుండి తాము పొందిన స్వభావముని అనుసరిస్తాడు. జ్ఞానవంతుడైన మానవుడు కూడా తన స్వభావముకు తగినట్లు కర్మనునరించును. ఇక నిగ్రహం ఏమి చేయగలదు? 7వ అధ్యాయపు 14వ శ్లోకంలో భగవానుని చేత నిర్ధారించబడినట్లుగా మానవుడు సంపూర్ణ కృష్ణ చైతన్యమనే ఆధ్యాత్మిక స్థితిలో నెలకొననిదే భౌతిక ప్రకృతి త్రిగుణముల ప్రభావం నుండి విముక్తిని సాధించలేడు. కనుకనే భౌతిక భావనలో గొప్ప విద్యావంతుడైన వ్యక్తికైనను కేవలం సిద్ధాంతపరమైన జ్ఞానం ద్వారా మాయాబంధం నుండి విముక్తిని సాధించుట సాధ్యపడదు. ఆధ్యాత్మిక శాస్త్ర జ్ఞానములో పురోగతి సాధించినట్లుగా పైకి ప్రదర్శిస్తూ లోపల తాము జయింపలేని గుణములకు పూర్తిగా వశులై ఉండునట్టి నామమాత్ర ఆధ్యాత్మికవాదులు ఎంతోమంది ఉన్నారు. మానవుడు విద్యాజ్ఞాన సంపన్నుడైనను భౌతిక ప్రకృతితో గల తన సుదీర్ఘ సంబంధము చేత బంధములలో చిక్కుకొని ఉండును. మానవుడు తన భౌతిక స్థితిని అనుసరించి విద్యుక్త ధర్మములలో నెలకొన్నను భౌతిక బంధముల నుండి విముక్తి చెందుటకు కృష్ణ చైతన్యము తోడ్పడును. కనుకనే పూర్తి కృష్ణ చైతన్యవంతులు కానిదే ఎవరునూ తమ విద్యుక్త ధర్మములను త్యజించరాదు. హఠాత్తుగా విద్యుక్త ధర్మములను విడిచి నామమాత్ర యోగిగా లేక కృత్రిమముగా ఆధ్యాత్మికునిగా మారుటకు యత్నింపరాదు. మానవుడు తన స్థితిలోనే నిలిచి ఉత్తమ శిక్షణతో కృష్ణ చైతన్యమును సాధించుటకు ప్రయత్నించుటయే మేలు. అట్లు అతడు శ్రీకృష్ణుని మాయాబంధం నుండి విముక్తుడగును. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమగచ్చేతౌ హస్య పరిపనితనౌ. ఇంద్రియములకు ఇంద్రియార్థములకు సంబంధించిన రాగద్వేషములను నియంత్రించుటకు కొన్ని నియమాలు ఉన్నాయి. ఆత్మానుభూతి మార్గమున ఆ రాగద్వేషములు ఆటంకములగుటచే వాటికి ఎవరునూ వశపడకూడదు.
సహజముగానే కృష్ణ చైతన్యవంతులు భౌతిక ఇంద్రియ భోగముల పట్ల అనాసక్తులై ఉంటారు. కానీ అట్టి చైతన్యములో నెలకొనిన వ్యక్తులు స్వయం వ్యక్త శాస్త్రములలో తెలుపబడిన నియమ నిబంధనలను తప్పక పాటించవలెను. అపరిమితమైన ఇంద్రియ భోగమే భౌతిక బంధములకు కారణమవుతుంది. కానీ శాస్త్రములలో తెలుపబడిన నియమములను పాటించువారు ఇంద్రియార్థములచే బంధింపబడరు. ఉదాహరణకు మైథున సంభోగము బద్ధ జీవునకు అవసరమగుట చేత అట్టి సుఖానుభూతి వివాహ బంధం ద్వారా అంగీకరించబడుతుండెను. శాస్త్రములు ఎవరికైనాను తమ భార్యతో తప్ప పరస్త్రీ సంభోగ సంబంధ విషయంలో నిషేధములు విధించును. అతడు పరస్త్రీని తల్లిగా భావించవలెను. అట్టి ఆదేశములు అనేకములున్నప్పటికీ మానవులు పరస్త్రీలతో సంభోగం సంబంధమును కోరుకుంటున్నారు. ఇట్టి భావనలను త్యజింపవలెను. లేనిచో అవి ఆత్మానుభూతి మార్గముకు గొప్ప ఆటంకములు కాగలవు. భౌతిక దేహం ఉన్నంతకాలం దేహావసరములు తప్పవు కనుక అవి నియమ నిబంధనలను అనుసరించి అనుభవించుటకు ఆమోదించబడెను. ఏమైనను మనము అట్టి నిబంధనలతో కూడిన ఆమోదములపై ఆధారపడకూడదు. అట్టి నియమ నిబంధనలు కూడా మనం అనాసక్తితోనే అంగీకరించవలెను. ఎందుకనగా నియమ నిబంధనలను అనుసరించి పొందబడు ఇంద్రియ తృప్తి కూడా కొన్నిసార్లు మానవుని పెడద్రోవ పట్టించు ప్రమాదము కలదు. రాజమార్గముపై ప్రయాణించు వారికి కూడా కొన్నిసార్లు ప్రమాదములు ఎదురయ్యే అవకాశాలు ఉండుననే విషయం తెలిసినదే కదా. సురక్షితమైన రహదారులు చక్కగా ఎటువంటి ఆటంకములు మరియు అవరోధములు లేకుండా ఏర్పాటు చేయబడినప్పటికీ వాటిపై ఎట్టి ప్రమాదములు జరుగువని ఎవరునూ హామీ ఇవ్వలేరు. భౌతిక ప్రకృతి సంపర్కం చేత భోగవాంఛ అనాదిగా కొనసాగుతుండెను కనుక నియమిత ఇంద్రియ భోగము ఆమోదించబడినను మానవుడు పతనము చెందుటకు అవకాశం ఉండును. కనుకనే నియమిత ఇంద్రియ భోగమును కూడా త్యజించవలసి ఉంటుంది. కృష్ణ చైతన్యం పట్ల ఆసక్తి అనగా శ్రీకృష్ణుని పట్ల ప్రేమయుక్త సేవలో నెలకొనినచో అది మానవుని అన్ని రకములైన ఇంద్రియ భోగ కార్యముల నుండి అనాసక్తిని చేయును. కనుక ఎవరును జీవితపు ఏ స్థితిలోనూ కృష్ణ చైతన్యంను విడుచుటకు ప్రయత్నించరాదు. చివరికి కృష్ణ చైతన్య స్థితిలో నెలకొల్పబడుటి అన్ని రకాల ఇంద్రియాసక్తుల నుండి బయటపడుటలోని సంపూర్ణ ప్రయోజనము. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయో పరధర్మో భయావహః.
పరధర్మమును చక్కగా నిర్వర్తించుట కంటెను దోషముతోనైనను స్వధర్మాచరణ ఉత్తమము. పరధర్మాచరణ హానికరమగుటచే దానిని ఆచరించుట కంటెను స్వధర్మాచరణలో నాశము చెందుట ఉత్తమము. ప్రతి ఒక్కరూ పరధర్మాచరణకు బదులుగా పూర్తి కృష్ణ చైతన్యములో తమ స్వధర్మమును ఖచ్చితముగా నిర్వర్తించవలెను. భౌతికంగా ప్రకృతి త్రిగుణముల ప్రభావంలో మానవుని మనస్తత్వ స్థితిని అనుసరించి విధించబడిన ధర్మములే విద్యుక్త ధర్మములు. కానీ శ్రీకృష్ణుని దివ్య సేవ కొరకు ఆధ్యాత్మికాచార్యుని చేత ఆదేశించబడినవే ఆధ్యాత్మిక కర్మలు. ఇతరుల ధర్మమును అనుకరించుటకు బదులుగా స్వధర్మములు భౌతికములు అనేక ఆధ్యాత్మికములైనను మరణం వరకు ప్రతి ఒక్కరూ వాటిని నిర్వర్తించవలెను. ఆధ్యాత్మిక స్థితిలో లేక భౌతిక స్థితిలో చేయబడు కర్మలు భిన్నములుగా ఉంటాయి. కానీ ప్రామాణిక నిర్దేశములను అనుసరించుట కర్తకు ఎల్లప్పుడూ హితమునే చేకూర్చును. భౌతిక గుణ ప్రభావములోని మానవుడు ఇతరులను అనుకరింపక తమ స్థితికి అనుగుణముగా విధించబడిన నియమములను చక్కగా పాటించవలెను. ఉదాహరణకు సత్వగుణంలోని బ్రాహ్మణులు అహింసాపరులుగా ఉండవలెను. కానీ రజోగుణంలోని క్షత్రియులు హింసాపరులుగా ఉండుటకు అనుమతించబడుదురు. కనుకనే అట్టి క్షత్రియుడు అహింసా సిద్ధాంతం అనుసరించు బ్రాహ్మణుని అనుకరించుట కంటెను హింసా విధానం అనుసరించి నశించుట ఉత్తమము. ప్రతి ఒక్కరూ తమ హృదయ కల్మషమును క్రమ విధానముతో శుద్ధిపరచుకోవాలనే గాని ఒక్కసారిగా కాదు. భౌతిక త్రిగుణములకు అతీతమై పూర్తిగా కృష్ణ చైతన్యములో నెలకొనినప్పుడు మానవుడు ప్రామాణిక ఆధ్యాత్మికాచార్యుని నిర్దేశానుసారము ఏదైనను లేక దేనినైనను చేయగల సమర్థుడగును. అట్టి పూర్తి కృష్ణ చైతన్య స్థితిలో క్షత్రియుడు బ్రాహ్మణునిగా, బ్రాహ్మణుడు క్షత్రియునిగా వర్తించగలుగును. అనగా అట్టి ఆధ్యాత్మిక స్థితిలో భౌతిక జగత్తుకు సంబంధించిన భేదములు ఏమాత్రము వర్తించవు. ఉదాహరణకు విశ్వామిత్రుడు తొలుత క్షత్రియుడైనను తర్వాత బ్రాహ్మణ ధర్మమును ఆచరించెను. కానీ పరశురాముడు బ్రాహ్మణుడైనను తర్వాత క్షత్రియునిగా వర్తించెను. ఆధ్యాత్మిక స్థితిలో నెలకొనినందునే వారు అట్లు చేయగలిగిరి. కానీ ఒకరు భౌతిక స్థితిలో ఉన్నంతకాలము భౌతిక ప్రకృతి గుణ స్వభావములను అనుసరించి తమ ధర్మములను నిర్వర్తించవలెను. అదే సమయంలో అతడు పూర్తి కృష్ణ చైతన్యమును కలిగి ఉండవలెను. అత కేనా ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్చన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితాః.
అర్జునుడు ఈ విధంగా అంటున్నాడు: ఓ వృష్ణి వంశ సంజాతుడా, అనిష్టముగానైనను బలవంతముగా నియుక్తమగునట్లు మానవుడు దేనిచే పాపకర్మలలో ప్రేరింపబడుతూ ఉన్నాడు? పరమాత్మ అంశగా జీవుడు సహజముగానే ఆధ్యాత్మికుడై పవిత్రుడై సమస్త భౌతిక కల్మషముల నుండి విడివడి ఉండును. కనుకనే స్వభావరీత్యా అతడు ఈ జగత్తుకు సంబంధించిన పాపములకు అతీతుడు. కానీ భౌతిక ప్రకృతి సంపర్కములోకి వచ్చినప్పుడు కొన్నిసార్లు అతడు ఎట్టి సంకోచము లేకుండా తన సంకల్పముకు విరుద్ధముగా అనేక రకముల పాప కార్యమును చేస్తూ ఉన్నాడు. కనుకనే అర్జునుడు జీవుల విరుద్ధ స్వభావమును గూర్చి శ్రీకృష్ణుడిని అడిగిన ఈ ప్రశ్న ఆలోచనాపూరితమైనది. జీవుడు కొన్నిసార్లు పాప కార్యము చేయుటను వాంఛింపకున్నను బలవంతంగా వారు అట్లు చేయుటకు ప్రేరేపింపబడుదురు. అట్టి పాపములు అంతరంగములోని పరమాత్మ చేత ప్రేరేపింపబడవు. తర్వాతి శ్లోకములో భగవానుచే వివరించబడినట్లు దానికి మరొక కారణం ఉన్నది. భగవాన్ ఉవాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవాః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా పలికాడు: అర్జున, రజోగుణ సంపర్కముచే జన్మించిన కామమే తర్వాత క్రోధముగా పరిణమించును. అదే ఈ ప్రపంచమున సర్వమును హరించు పాపభూయిష్టమైన గొప్ప శత్రువు. జీవుడు భౌతిక సృష్టితో సంపర్కమును పొందగానే శ్రీకృష్ణుని పట్ల గల అతని శాశ్వత కృష్ణ ప్రేమ రజోగుణ సంపర్కం చేత కామముగా మార్పు చెందెను. మరో మాటలో, పాలు పుల్లని చింతపండుతో కలిసినంతనే పెరుగుగా మారినట్లు భగవత్ ప్రేమ భావము కామముగా మారిపోవును. తర్వాత ఆ కామము తృప్తి చెందినప్పుడు అది క్రోధముగా మార్పు చెందును. ఆ తర్వాత క్రోధము మోహముగా మార్పు చెందును. ఈ మోహమే జీవుని భౌతిక జీవితమును కొనసాగించును. కనుక కామమే జీవునికి గొప్ప శత్రువు. ఈ కామమే పవిత్రుడైన జీవుని భౌతిక జగత్తులో బద్ధుడగునట్లుగా ప్రేరేపిస్తుండును. క్రోధము తమో గుణముకు మరో రూపము. ఈ గుణములన్నీ ఈ విధముగా క్రోధము మరియు ఇతర నీచ గుణములుగా ప్రకటనమవుతుండును. కనుకనే మానవుడు నిర్దేశిత జీవన విధానము మరియు కర్మ ద్వారా రజోగుణము నుండి తమో గుణముకు పతనము చెందుటకు బదులు సత్వగుణముకు ఉద్ధరించబడినచో ఆధ్యాత్మికాసక్తితో క్రోధము చేత పతనము చెందకుండా రక్షించబడును. నిత్యము వృద్ధి చెందడి తన చిదానందము కొరకే భగవానుడు అనేక రూపములుగా విస్తరించెను. జీవులందరూ అట్టి చిదానంద వంశలు. వారు కూడా పాక్షిక స్వాతంత్ర్యమును కలిగి ఉన్నారు. కానీ వారు తమ స్వతంత్రమును దుర్వినియోగపరచుట చేత సేవా ప్రవృత్తి ఇంద్రియ భోగ వాంఛగా మారి కామముకు వశమవుతుండును. బద్ధ జీవులకు ఈ కామాది ప్రవృత్తులను తృప్తిపరచుకొనుటకే భగవానుడు ఈ భౌతిక జగత్తును సృష్టించెను. అట్టి నిరంతర కామ ప్రవృత్తి కర్మలచే పూర్తిగా నిరాశ చెందినప్పుడే వారు తమ నిజస్థితిని గురించి విచారించనారంభింతురు. అట్టి విచారణయే వేదాంత సూత్రములకు ఆరంభం. అట్టి ఆరంభంలో అథాతో బ్రహ్మ జిజ్ఞాసగా చెప్పబడెను. అనగా మానవుడు పరబ్రహ్మమును గురించి విచారించవలెనని అర్థం. ఆ బ్రహ్మము శ్రీమద్ భాగవతం 1.1.1లో జన్మాద్యస్య యతోన్వయాదితరతచ్చ సమస్త సృష్టికి పరబ్రహ్మమే మూల కారణమని వివరించబడెను. కనుక కామముకు మూలం కూడా పరబ్రహ్మంలోనే కలదు. కనుక అట్టి కామము భగవత్ ప్రేమగా మారినచో, అనగా కృష్ణ చైతన్యమైనచో, మరో విధంగా చెప్పవలెననిన శ్రీకృష్ణుని కొరకే సర్వమును వాంఛించుట అను భావనకు మార్పు చెందినచో కామక్రోధములు రెండును ఆధ్యాత్మికములు కాగలవు. శ్రీరామచంద్రుని గొప్ప సేవకుడైన హనుమంతుడు రావణుని సువర్ణ లంకా నగరమునకు నిప్పంటించి తన క్రోధమును ప్రదర్శించెను. అట్టి కార్యము ద్వారా అతడు గొప్ప రామభక్తునిగా కీర్తించబడెను. ఇక్కడ భగవద్గీతలో భగవానుడు తన ప్రీతి కొరకై శత్రువులపై క్రోధము చూపమని అర్జునుడిని ప్రేరేపిస్తుండెను. కనుక కామక్రోధములు కృష్ణ చైతన్యంలో వినియోగించబడినప్పుడు అవి శత్రువులుగా కాకుండా మనకు మిత్రులుగా మారగలవు. శ్రీమాత్రే నమః.